తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. 100 పడకల ఆసుపత్రి అని, చండూరు రెవెన్యూ డివిజన్ అని, అవి చాలా చిన్న పనులు. ప్రభాకర్ రెడ్డిని గెలిపేయండి, 15 రోజుల లోపల మీ కోరిక నెరవేరుస్తాను.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తే మునుగోడు నియోజకవర్గాన్ని నేను స్వయంగా దత్తత తీసుకుంటా.
ప్రస్తుతానికి మనం మునుగోడు నియోజకవర్గంలో ఉన్నాము. హలో అన్న, మీ పేరు?
నా పేరు కాసాల శ్రీనివాసరెడ్డి, నేను మాజీ ఎంపీటీసీ ఈ ఊరికి.
మాజీ ఎంపీటీసీ. ఈ ఊరికి మాజీ ఎంపీటీసీ. అన్న, మీరు మాజీ ఎంపీటీసీ అంటున్నారు. ఇంతకుముందు ఎంత డెవలప్ అయింది, ఇప్పుడు ఎంత డెవలప్ అయింది, ఈ 15 రోజులలో ఎంత డెవలప్ అయింది అనేది మీ మాటల్లో చెప్పాలి.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే మునుగోడు పోటీ చేసేటప్పుడు ఈ మునుగోడు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని ప్రజలకు చెప్పి గెలిచిండు. వాస్తవానికి గవర్నమెంట్ రాలేదు, అరే నేను మా ప్రజలకు నేను ఏం చేయలేకపోతున్నా అనే బాధతోని ఆయన 1.5 ఇయర్ ముందే ఉప ఎన్నిక వస్తేనే గవర్నమెంట్ కదిలి వస్తుంది, డెవలప్ చేస్తాన ఉద్దేశంతో రాజీనామా చేసిండు. అంటే మునుగోడు ప్రజలు ఇచ్చిన పదవిని మళ్ళీ ప్రజలకి ఇచ్చేసిండు ఆయన. ఇచ్చేసిన తర్వాత ఉప ఎన్నిక వచ్చింది, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ వచ్చి తిరిగినారు, డెవలప్ చేస్తా అని చెప్పినారు. మేమేమనుకున్నామంటే ఆయన 3 నెలల టైం ఉండే కదా రాజీనామా చేసినా కూడా, ఆ టైంలో వీళ్ళు ఇంతో అంత డెవలప్ చేస్తాం అనుకున్నారు. కానీ వాళ్ళు నమ్మింది అభివృద్ధిని కాదు, ఒక ఓటుకు 5,000 10,000 ఇస్తే ఆలే చేస్తారు ప్రజలు అని నమ్మిర్రు. మాయ మాటలు చెప్పాలి, పైసలు ఇచ్చి మనం ఓట్లు వేయించుకోవాలనుకున్నారు, అదే చేసినారు. ప్రజలు కూడా పాపం అమాయకులు ఏం చేసినారంటే వాళ్ళు ఇచ్చిన పైసలు తీసుకురు, వీళ్ళు చెప్పిన మాటలు నమ్మిర్రు, అభివృద్ధి చేస్తారు కదా అని నమ్మి ఓట్లు వేసి ఇప్పుడు ఏమైంది, నేను గెలిచిన 15 రోజులలోనే కాలేజీలు ఇస్తున్నారు, ప్లస్ ఆ 100 పట్ల అది చేస్తున్నారు, రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు, రకరకాల హామీలు ఇచ్చారు.
ఓకే.
పాపం యాదవులు అయితే మోసం చేసి పడేసారు. వాళ్ళ అకౌంట్లో అయితే పనిచేస్తారు, పాపం ఏడుస్తున్నారు. మొన్న ఒక ఆమె వచ్చింది మా దగ్గరికి, అయ్యా ఎట్లా అయ్యా అంటే ఏం లేదమ్మా మేము ఏం చేయలేమని అంటే, మొన్న మా టీఆర్ఎస్ పార్టీ మా స్థానిక నాయకులే కలెక్టర్ కాడికి పోయి వచ్చారు.
ఓకే.
యాదాద్రి జిల్లా కలెక్టర్ కాడికి పోయి మా లక్కారం సంబంధించిన ఈ ఫ్రిడ్జ్ అయ్యారు, మా యాదవుల సోదరు ఫ్రిడ్జ్ అయిపోయినాయి, అవి ఓపెన్ చేయండి మేడం అని పోయారు. ఆ పాపం ఆ సోదరులే మాయమాటలు చెప్పి ఓట్లు వేయించారు. మన ఆలే పోయి బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయినాయి, యాదవులే అని ఆలే చెప్తున్నారు పోయి. అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులే ఒప్పుకుంటారు, యాదవ సోదరుని మనం మోసం చేసినామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు.
ఓకే. అయితే మీరు అంటున్నారు కదా రోడ్లు అద్దాలు లెక్క మారుతున్నాయి అని అన్నారు. అద్దాల తర్వాత సంగతి మొత్తం మట్టి, కనీసం సిమెంట్ రోడ్డు కాదు, ఏది లేదు కదా.
చూడు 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 ఇల్లు మూడు ఎట్లా చూడు, ఇది మున్సిపాలిటీ, ఇది మున్సిపాలిటీ చూడరు మీరు రోడ్ ఎట్లుంది చూడరు, కథ చూడరు, ఇంటి ముంగట గడ్డి చూడరు.
ఇది మున్సిపాలిటీయా?
అంటే ఏది చేయాలన్నా మున్సిపాలిటీ చేయాలి.
అవును.
మీకు జోక్ ఏంటంటే మా మున్సిపాలిటీ ఇప్పుడు లైట్లు లేవు, లైట్లే లేవు.
ఆహా.
అంత ఇంత పెద్ద మున్సిపాలిటీలో లైట్లు లేవు,
ఏ గల్లీలో లైట్లే లేవంట.
లైట్లు ఇప్పుడు ఏమన్నా లైట్ ఫెయిల్ అయింది అనుకో, లైట్ వేద్దామంటే కమిషనర్ ఫోన్ చేస్తే లైట్ లేవు అంటున్నాడు.
ఓకే.
మీ ఎందుకు ఇట్లా అంటే గవర్నమెంట్ ఇస్తలేదు, నిధులు ఇస్తలేరు.
గవర్నమెంట్ ఇస్తలేదు, నిధులు ఇస్తలేదు.
ఇంకొక జోక్ ఏంటంటే ఇక్కడ ఎల్ఆర్ఎస్ పేరు మీద ఒక్కొక్క ఇల్లుకి 1,00,000 రూపాయలు వసూలు చేస్తారు. 144 యార్డ్స్ దగ్గర 1,00,000 రూపాయలు వసూలు చేస్తారు ఎల్ఆర్ఎస్.
ఓకే.
వసూలు చేసి మరి మున్సిపాలిటీకి ఇవ్వాలి కదా, ఇయ్యరు, నేరుగా స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది ఎల్ఆర్ఎస్ పైసలు.
అవును. ఓకే.
అప్పుడు మరి ఇక్కడ ఉన్న మేము ఎట్లా డెవలప్ చేయాలి మున్సిపాలిటీని?
ఓకే.
ఆ పైసలు మీరే తీసుకుంటారు, రిజిస్ట్రేషన్ శాఖ వచ్చి ఆ పైసలు మీరే తీసుకుంటారు, అన్నీ మీరే తీసుకుంటారు. మున్సిపాలిటీని ఏర్పాటు చేసి 4 సంవత్సరాలు అయిందండి. 4 సంవత్సరాలు చౌటుప్పల్ మున్సిపాలిటీ ఏర్పాటు చేసి ఒక్క నిధి రూపాయి ఇచ్చిన నువ్వు చూపి లెక్కలు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులతోనే మేము డెవలప్ చేసుకుంటున్నాం.
ఓకే.
లేకపోతే ఈ ఇంటి పన్ను ఉంటుంది కదా, ఈ ఇంటి పన్ను సెంట్రల్ ఫండ్తోనే మేము ఇంతో అంతో డెవలప్ చేసుకోగలుగుతున్నాం. ఇంకోటి విషయం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, మా దగ్గర దివిస్ కంపెనీ ఉంటుంది ఇక్కడ. మాకు ఈ 4 సంవత్సరాలకి వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్ ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, ఏ సీసీ రోడ్డు వేయలేదు, ఏ మోరు వేయలేదు.
ఓకే.
కానీ మళ్ళీ ఇదే దివిస్ ఫ్యాక్టరీ రోడ్డు అక్కడ పోయి సిరిసిల్లలో ఒక 50 కోట్లు పెట్టిండు, గజ్వేల్లో పెట్టిండు, సిద్దిపేట పెట్టిండు.
ఓకే. అంటే ఆయన ఉన్న ఏరియా కాబట్టి పెట్టిండు అంటారు.
ఎంత అన్యాయం అండి ఇది. ఆనా పెద్ద నాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు ఈ దివిస్ కంపెనీ అయినా ఆయన సిఎస్ఆర్ ఫండ్ని వేరే ప్రాంతాల్లో పెడుతున్నారు, మా ప్రాంతాల్లో పెడతాడు అంటున్నాడు. మా మున్సిపాలిటీ మాకు పెట్టాలి కదా, మా ప్రాంతాల్లో పెట్టట్లేదు ఆయన.
అవును. ఓకే.
ఎంతసేపటికి వేరే స్టేట్ గవర్నమెంట్ కేసీఆర్ చెప్పిన కాడ పెడుతుంది పోయి.
ఓకే. ఇప్పుడు రాజగోపాల్ సార్ వచ్చేసేసి అభివృద్ధి కోసం నేను రాజీనామా చేసా అంటారు. కానీ కేసీఆర్ గారు దానికి ఒక డైలాగ్ వేశారు మీటింగ్లో కూడా, ఏది గడ్డికి మేత వేయడం కోసం తాడి చెట్టు ఎక్కింది అంటున్నారు. మరి దీన్ని ఇప్పుడు ఏమంటారు మరి?
నవ్వొస్తుంది కేటీఆర్ని చూస్తుంటే. వచ్చిండు కాలు బల్పం కట్టుకుని మొత్తం తిరిగిండు, నేను దత్త తీసుకుంటా అన్నాడు. మాట మీద ఇంకొక సంవత్సరం అయితే సాధారణ ఎలక్షన్లు వస్తాయి, ఎక్కువ టైం కూడా లేదు మీకు.
ఓకే.
సాధారణ ఇప్పుడు రాజగోపాల్ గారు రాజీనామా చేసి నేను ఖచ్చితంగా గెలుస్తాను అనలే సార్ కూడా. ఏమన్నాడు, ఈ ఉప ఎన్నిక వస్తే ప్రజలకు అభివృద్ధి జరుగుతుందని చెప్పిండు.
ఓకే.
ఇప్పుడు మొన్న 3 నెలలు చేయకుండా ఇప్పుడు చేయాలా?
అవును.
ఎందుకంటే మీ ఎమ్మెల్యేనే ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడు చేయరు అభివృద్ధి మీరు. రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు, అభివృద్ధి జరుగుతుందంటే నా పదవి వచ్చి పెడతాను వదిలిపెట్టేసిండు. ఆయన తెలుసు మీరు వానర ముఖ తిరుగుతుంది, మీ కౌరవ సైన్యం తిరుగుతుంది, మీరు ఈ నియోజకవర్గం గెలుస్తానికి 500 రూపాయల కోట్లు ఖర్చు పెడతారని తెలుసు, మీరు మాయ మాటలు తెలుసు, ప్రతి ఊరికి మీ ఎమ్మెల్యేలు మంత్రులు వస్తారని తెలుసు. మీరు ఏదో విధంగా ఉప ఎన్నికని స్వల్ప మేరతో గెలవగలిగారు. ఇప్పుడు చేరి అభివృద్ధి చేయరు. ఇప్పుడు సంవత్సరం టైం మిమ్మల్ని వదిలిపెట్ట ముచ్చట్లేదు.
ఓకే.
రాజగోపాల్ రెడ్డి గారు మిమ్మల్ని వదిలిపెట్ట ముచ్చట్లేదు. మీరు ఏ ఊళ్ళో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి మాట ఇచ్చారో అన్నీ రాసి పెట్టుకుని ఆయన ప్రతి ఊరికి పోతాడు. ఆ ఊళ్ళో మీరు డెవలప్ చేయకపోతే మీ మెడలోంచి మీతో పని చేపిస్తాం. లేకపోతే నెక్స్ట్ రాజగోపాల్ అయితే నాకు తెలిసిన అంచనా ప్రకారం 1 లక్ష ఓట్ల మేరతో గెలిచే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయినాక ఇటు రావడం కానీ చూడడం కానీ ఏమన్నా ఉందా?
లేదు, భయపడుతుండు పాపం ఆయన.
ఓకే.
ఏంటంటే 15 రోజులనే డెవలప్ చేస్తాను వెళ్ళిపోయాడు మా కేసీఆర్ అని చెప్పి ఇప్పుడు కేసీఆర్ చుట్టూ కేటీఆర్ చుట్టూ తిరుగుతుండి పోయాడా. ఎంత ముఖం లేదయ్యా, 15 రోజులు అయిపోయింది, ఆ ఊరలో పోతే 15 రోజులు అయిపోయింది అంటారు. మరి ఏది ఇవ్వాలి కదా, ఇప్పుడు మా జీవో అయితే ఇవ్వాలి కదా. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే జీవో ఇవ్వాలి కదా, చండూరు డివిజన్ కింద అయితే జీవో ఇవ్వాలి కదా, చౌటుప్పల్ డిగ్రీ కాలేజ్ రావాలి కదా, చండూరు రావాలి కదా.
అదే డివిజన్ చేస్తాను.
జీవో ఫస్ట్ జీవో ఇచ్చినాక ఇంకో 2 నెలలు టైం కావాలంటే తీసుకోను.
అదేలే, జీవో కూడా ఇంకా రిలీజ్ కాలేదా?
జీవో ఇవ్వాలి కదా. కేసీఆర్ తలుచుకుంటే ఒకటే రోజులో జీవో ఇస్తాడు. అంటే నువ్వు ఇచ్చే ఉద్దేశం లేదు నీకు. నీకు దమ్ముంటే కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు ఈడ మెడకు మీకు ఒకటి గంట కట్టేసినాం ఆల్రెడీ మేము. ఎందుకు కట్టినామంటే మీరు వేసిన మాట ఒక ఆయన దత్త తీసుకుంటున్నాడు, ఒక ఆయన ఏమో నేను 15 రోజులు వేస్తున్నాడు, చేయరు.
అభివృద్ధి. ఓకే
లేదంటే ఇదే మునుగోడుని మొత్తం మేము తిరుగుతాం, అన్ని కాన్స్టిట్యూన్సీ తిరుగుతారు. సార్ ఎలక్షన్లో మా మునుగోడుకి అన్యాయం చేసి వీళ్ళు తప్పు మాటలు చెప్పారు, ఓట్లు ఏదో మొత్తం నియోజకవర్గం మా నియోజకవర్గం పక్క పెడతాం మేము, మొత్తం వేరే నియోజకవర్గంలో తిరిగి వస్తాం మేము పోయి.
ఓకే. అయితే మరి కేసీఆర్ నెక్స్ట్ ఎలక్షన్స్లో కేసీఆర్ గారిని నమ్ముతారంటారా?
ఇంకేంటి నమ్ముతారే? ఇప్పుడు ఒకటి కాదు, నాగార్జున సార్ పోయి మీరు అడగండి, మునుగోడు పక్క పెట్టరు. నాగార్జున సార్ కూడా మాటలు ఇచ్చిందిగా ఆడవైపు ఫస్ట్ హుజూర్ నగర్ ఆడంతే. ఏడ కూడా గెలవనీకి మాయ మాటలు చెప్పిపోతారు. ఇలా మునుగోడు మాయ మాటలు చెప్పారు మీరు, అంతే. హుజూరాబాద్ కూడా మాయ మాటలు చెప్పేసుకురా. దళిత బంధు అందరికి ఇచ్చిండా మరి అయిపోయా.
ఇయ్యలేదు.
ఇప్పుడు నువ్వు వాసాల మరియు ఏడ కూడా మాటలు కోటలు దాటుతాయి.
ఓకే. అయితే మరి హుజురాబాద్లో కూడా ఈ విధంగా అడిగినాక కూడా దళితులకి 10 లక్షలు అని అన్నాడు, అభివృద్ధి చెందుద్ది అది ఇది అని అన్న తర్వాత కూడా ఆడవాళ్ళు ప్రజలు నమ్మినారు, వేసిరు, గెలిపించారు. సారీ, హుజురాబాద్లో మన ఈటల సార్ని గెలిపించారు, అంటే ఆయన నమ్మలేదు. మరి ఈడెందుకు నమ్మినట్టు మరి?
ఈడ ఒకటే అండి, ఒక్కొక్క ఓటుకు 5,000 6,000 ఇచ్చారు. ఈడ ఎంతమందికి ఇచ్చినట్టు ఒక ఊళ్ళో 1000 మంది ఉంటే 1000 మందికి 990 మందికి ఇచ్చారు పైసలు, ఒక్కొక్క 5,000 6,000. ఆడ పోలింగ్ జరుగుతుంది, ఈ ఇళ్ళల్లో పాయలు ఇస్తున్నారు ఇంకా కూడా. అరే 2 సార్లు 3 సార్లు సార్ ఓటుకు 2 సార్లు 3 సార్లు పాయలు ఇచ్చారు.
అదే
ఆడికైనా 86,000 ఓట్లు వచ్చినాయి ఆయనకు, పైసలు ఇవ్వకపోయినా కూడా. అది ధర్మాన్ని పడ్డాయి ఓట్లు. అయితే సాధారణ ఎలక్షన్లో ఇంతమంది 100 మంది ఎమ్మెల్యేలు వచ్చి ఇల్లు పాయలు పంచరా?
అదే అసలు.
పంచరుగా. ఒక మంత్రి కేటీఆర్ నమ్మిర్రు, ఏమని నమ్మిర్రు? దత్త తీసుకుంటుండగా చూద్దామని. కేసీఆర్ నమ్మిర్రు, 15 రోజులు డెవలప్ చేస్తాం చూద్దాం, ఒక సంవత్సరం రాజగోపాల్ వదిలిపెట్టేది, మరి సంవత్సరం తర్వాత రాజగోపాల్ గెలిపించుకుంటాం. కానీ అభివృద్ధి కొరకు ఒకసారి అవకాశం ఇద్దాం అనుకున్నారు. అది కూడా 10,000 మేరతో గెలిచారు. అది గెలుపు గెలిపే కాదు, అది ఒక 5,000 ఓట్లు రాజగోపాల్ గారు పడి ఉంటే ఓడిపోయే సీట్ అది టీఆర్ఎస్.
ఓకే. అంటే ఇప్పుడు సిపిఎం పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల గెలిచిర్రు అంటారా?
ఇది 100% కరెక్ట్. మా దగ్గర ఏంటంటే నిజంగా చెప్పాలంటే మా చౌటుప్పల్ మండలం మీరు చూడండి, ఫస్ట్ రౌండ్ టీఆర్ఎస్ లీడ్ వచ్చింది, గుర్తుపెట్టుకుని మీరు. అక్కడ సిపిఎం ప్రభావిత ప్రాంతం అది.
ఓకే.
ఎక్కడైతే సిపిఎం సిపిఐ ప్రభావితం ఉంటుందో అక్కడ మెజార్టీ వచ్చింది వాళ్ళకు. ఎక్కడైతే సిపిఐ నారాయణపురం సిపిఐ ప్రభావిత ప్రాంతాలలో మళ్ళీ లీడ్ వచ్చిన వాళ్ళు, వాళ్ళకు 15,000 ఓట్ బ్యాంక్ ఉంటుందండి సిపిఐ సిపిఎంకు. వాళ్ళ ఓట్లతోనే వీళ్ళు గెలిచారు, అంతే అంతే, వాళ్ళ ఓట్లతో గెలిచారు.
వాళ్ళ ఓట్లతోనే గెలిచారు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ఓట్లు ఆడున్నాయి, వాళ్ళ వల్ల గెలవలేదు అంటున్నారు కదా.
అది ఇప్పుడు ఆ సిపిఐ సిపిఎం సోదరులు ఆలోచించుకోవాలి, నెక్స్ట్ అన్న బుద్ధి చెప్పాలి. సో ఇప్పుడు వదిలిపెట్టరు. నెక్స్ట్ అన్న సిపిఎం సిపిఐ సోదరులు రాష్ట్ర స్థాయి నాయకులు అమ్ముడు పోయారు, లోకల్ నాయకులు తప్పనిసరి పద్ధతిలో పనిచేసారు. కానీ సిపిఎం సిపిఐ రాష్ట్ర నాయకత్వం అమ్ముడు పోయింది. కాకపోతే లోకల్లో సిపిఐ సిపిఎం కార్యకర్తలు మాత్రం పాపం పార్టీ ఆదేశాల ప్రకారం పనిచేసారు వాళ్ళు.
కానీ ఇది మాత్రం ఒప్పుకోవట్లే కదా టీఆర్ఎస్ వాళ్ళు.
మేము మీరు పోయి చూడండి ఒకసారి, జేకేసారము, నేలపట్ల, మందలగూడెము, చిన్నకూడ పోదాం, సిపిఎం ప్రభావిత ప్రాంతాలే లీడ్ వచ్చింది వీళ్ళకు.
ఓకే.
మీ మిగతా ఇప్పుడు చూడండి మళ్ళీ ఆరగూడెము, ఇక్కడ మా చౌటుపల్లి టౌన్కి వచ్చేసరికి సిపిఎం తక్కువ ఇక్కడ ఓట్ బ్యాంక్ రాలే వాళ్ళకు, మళ్ళీ అటు పోగానే అటు తగ్గిపోయింది మొత్తం.
ఓకే.
సిపిఎం ఎక్కడైతే ప్రభావితం చూపిస్తుందో అక్కడ వీళ్ళకి లీడ్ వచ్చింది.
ఓకే.
సిపిఐ ఎక్కడైతే ప్రభావితం చూపిస్తుందో అక్కడ లీడ్ వచ్చింది. మీరు ఒకసారి మీరు బూత్ల వైపు చూసుకొని సిపిఎం ప్రభావం ఉన్న కాడనే, సిపిఐ ఉన్న కాడనే వీళ్ళకి లీడ్ వచ్చింది.
ఓకే. లేకపోతే సిపిఐ సపోర్ట్ లేకపోతే వీళ్ళు
వీళ్ళు ఖచ్చితంగా 10,000 మేరతో ఓడిపోయేటోళ్ళు, 100% ఉంటారు.
ఓడిపోయేటోళ్ళు.
వాళ్ళు సిపిఐ సిపిఎం సోదరులకే అర్థం కావాలి వీళ్ళు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నారండి. ఇక
మరి ఇది విధంగా ఇట్లా చేస్తున్నాడు కదా, మీరు అన్నట్టు నాగార్జున సాగర్లు కూడా అభివృద్ధి చెందలేదు. మరి ఎక్కడ ప్రజలు నమ్మిర్రు ఏసిర్రు, ఇక్కడ ప్రజలు నమ్మిర్రు ఏసిర్రు. మరి ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారు అసలు?
ఏమంటారు అర్థమైంది అప్పుడే. యాదవ్ సోదరులు మొన్న ధర్నా చేసినప్పుడే యాదవ్ సోదరులు నిన్ననే కలెక్టర్ కార్డు పోయి ప్రమీల సత్పతి గారికి, మా యాదాద్రి జిల్లా కలెక్టర్ గారికి నిన్ననే మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మళ్ళీ మేము కాదు తీసుకుపోయింది, యాదవ్ సోదరులు అందరూ తీసుకుపోయి మేడం జర మా బ్యాంక్ అకౌంట్ అన్ని ఫ్రీజ్ అయిపోయినాయి మేడం, మా పైసలు మాకు ఇప్పి అని పోయారు.
అదే.
వాళ్ళ సొంత పైసలు బయటకు వస్తలేవు. వాళ్ళకి హాస్పిటల్ ఏమైనా అవసరం ఉంటే కూడా అలా అకౌంట్ చెక్కులు ఫెయిల్ అయిపోతున్నాయి. పాపం ఏడుస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ 1,10,000 1,50,000 పక్క పెట్టండి, వాళ్ళ అకౌంట్ వాళ్ళ 2 లక్షలు ఉన్నాయి.
అదే. ఆహా.
వాళ్ళ బిడ్డ పెళ్ళి చేద్దామనో సొంత అకౌంట్లలోనే వేసిన పైసలు వీళ్ళు.
అంటే వాళ్ళ సొంత అకౌంట్లు కూడా ఫీజు అయిపోయినాయి.
ఇప్పుడు అవి పోయినాయి, ఇవి పోయినాయి, రెండు పోయినాయి, ఇప్పుడు ఏడుస్తున్నారు.
ఓకే.
అదే నాకు ఏదో క్లియర్ చేయొచ్చు కదా,
అదే
అదన్నా క్లియర్ చేయొచ్చు కదా.
అదన్నా క్లియర్ చేస్తే ఈ డబ్బులు అయిపోయినా.
కేసీఆర్ మర్చిపోయాడండి, ఆ నిమిషానికి వచ్చి మర్చిపోయిండు మర్చిపోయిండు మర్చిపోయాడు అంతే.
ఓకే.
ఇప్పుడు ఆయన పని అంతా ఏముందంటే ఆ ఈడీ బిడ్డను కాపాడుకోవడానికి ఆ ఈడీ, ఇప్పుడు మంత్రి మల్లారెడ్డి మీద దాడులు జరుగుతున్నాయి, అంతా అవినీతి చేస్తారు. నా అవినీతి మంత్రులు, నా ఎమ్మెల్యేలు ఎట్లా పట్టుబడతారో, ఈ అవినీతి ఇన్ని రోజులు చేసినాం, ఇప్పుడు అటు ఖచ్చితంగా మేము దొరికిపోతాం, జైలు పాలవుతాం అన్న టెన్షన్ ఉండు. ఇంకా మా మునుగోడు పట్టించుకునే పరిస్థితి లేడు ఆయన, లేడు.
ఓకే.
మొన్న రాజగోపాల్ ఓడిపోయిండా, ఓడిపోయినా కూడా వదిలిపెట్టకుండా జిఎస్టీ దాడులు చేయించు రాజగోపాల్ మీద.
అవును, రాజగోపాల్ రెడ్డి గారిని.
అంటే ఎందుకు నీకు ఓడిపోయిన వ్యక్తి మీద కూడా నువ్వు కక్ష సాధించినట్టు నువ్వు ఎంత వేస్ట్ అని అర్థమవుతుంది.
అదే, అంటే కావాలని ఓడిపించారు, మళ్ళా జిఎస్టీ దాడులు స్టార్ట్ చేసిండ్రు.
అంటే రాజగోపాల్ రెడ్డి బలమైన నాయకుడు, భవిష్యత్తులో కూడా ఈయన వల్ల మాకు ప్రమాదం ఉంది.
భయపడుతున్నారు అన్నారు.
బీజేపీని బలోపేతం చేసే వ్యక్తి నా స్టేట్లా ఒక మునుగోడే కాదు, భయపడుతురు కాబట్టి ఓడిపోయిన వ్యక్తి మీద కూడా దాడులు చేపిస్తున్నావు నువ్వు.
భయపడుతున్నారు. దాడులు. అవును.
గెలిచిందంటే వేరు, నువ్వు స్వల్ప మేరతో ఓడిపోయిన వ్యక్తి మీద కూడా నువ్వు ఇంకా దాడులు చేస్తున్నావు అంటే నువ్వు ఎంత అభద్రతా భావం మీద ఉన్నావో ప్రజలకు అర్థమవుతుంది.
అదే.
మిమ్మల్ని ఇప్పుడేమో మీ మీద జరుగుతున్నామో మా మీద జరుగుతుందో మా మీద జరుగుతుందో అని నువ్వు అంటున్నావు. ఫస్ట్ అటాక్ చేసింది నువ్వు, జిఎస్టీ దాడులు.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
చూశారు కదా, ఎటువంటి అభివృద్ధి చెందలేదు. అలానే మా అకౌంట్లు ఫ్రీజ్ అయినా నా బిడ్డ పెళ్లి చేసుకోవాలి, నా కొడుకు పెళ్లి చేసుకోవాలి అంటూ ఎన్నో అకౌంట్లలో డబ్బులు పెట్టుకున్న అకౌంట్లు కూడా ఫ్రీజ్ అయిపోయాయని చెప్పేసి యాదవ్ సోదరులు కూడా బాధపడుతున్నారంట. అండ్ నిన్న కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగిందని చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త విషయాలతో మీ ముందు ఉంటాను.